హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం 32వ భాగం. వజ్రకాయుడైన ప్రసన్నపాలు తన తెల్లటి గుర్రం మీద అమిత వేగంగా వెళుతున్నాడు. గుర్రము ఒక కుటీరం ముందు ఆగింది. ప్రసన్నపాలు గుర్రం దిగి కుటీరంలోకి అడుగుపెట్టాడు. అవతలగా కూర్చొని కిటికీలో నుంచి బయట ప్రపంచాన్ని చూస్తున్న యువతిని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. చిన్నగా అడుగులో అడుగులు వేసుకుంటూ నడిచి వెనక నుంచి గట్టిగా తన వైపుకు గుంజి పకపక నవ్వాడు ప్రసన్నపాల్. వాసంతిక పెనుగులాడుతోంది. ప్రసన్నపాల్ విడవలేదు. వాసంతిక ఆగి తలెత్తి ప్రణయకోపం అభినయిస్తూ చూస్తున్నది. అయ్యగారు ఇటువంటి అల్లరి చేస్తుంటే మా తాతతో చెప్పి ఏం చేస్తావు? వాసంతిక మాట పూర్తి కాకుండా అన్నాడు. మా తాత గట్టివాడు, ముసలివాడు అనుకుంటున్నావేమో, కోపం వస్తే నీ భరతం పడతాడు అన్నది. నాకు కోపం వస్తే ముందు నీ భరతం పడతాను అన్నాడు ప్రసన్నపాల్. పడతావు పడతావు, అయ్యే అందం చూడు అన్నది వెటకారంగా. అందగాడిననేగా అమాంతం బుట్టలో వేసుకున్నావు. తన్మయత్వంతో ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని ఆనందానుభూతి పొందుతున్నారు. అదే సమయంలో కాషాయ వస్త్రాలు ధరించిన వృద్ధుడు లోపలకు అడుగుపెట్టి ఆ ఇద్దరినీ చూసి నిశ్చేష్టుడైనాడు. వృద్ధ సన్యాసిని ఆ ఇద్దరూ పట్టించుకోలేదు. సన్యాసి సహించలేకపోయాడు. వాసంతిక అని గట్టిగా అరిచాడు. వాసంతిక ప్రసన్నపాలు విడిపోయారు. వాసంతిక భయంతో కళ్ళప్పగించి చూస్తున్నది. ప్రసన్నపాలు సిగ్గుతో రెప్పపాటు కాలం తల వంచుకొని ఆ వెంటనే అక్కడి నుంచి వెళ్ళబోయాడు. ఆగు అరిచాడు వెనక నుంచి సన్యాసి. ప్రసన్నపాలు ఆగి తల తిప్పి చూస్తున్నాడు. ప్రసన్నపాల్, వివాహం కాని నా మనవరాలు, దానికి నీ అంతస్తులో వ్యత్యాసం చాలా ఉంది. వాసంతికను మర్చిపోమ్మని చెప్పినా వినిపించుకోకుండా వస్తున్నావు, నాకు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నావు సన్యాసి అన్నాడు. నేను ఆమెను ప్రేమిస్తున్నాను. అసంభవం సన్యాసి అన్నాడు. ఉడుకు రక్తం ప్రవహించే మగవాళ్ల సంగతి నీకు తెలియదు. ఇవాళ ప్రేమించావని వెంటబెడుతున్నాడు. రేపు నాకు ఎన్నో సూక్తులు చెప్పి ఎన్నో ప్రమాణాలు చేసి గాంధర్వ వివాహం అంటూ నేను లోబరుచుకుంటాడు. తనలో తల ఎత్తిన క్షణికావేశాన్ని తీర్చుకుని కంటికి కనిపించకుండా వెళ్ళిపోతాడు సన్యాసి అన్నాడు. ప్రసన్నపాల్ అటువంటి వాడు కాదు, వారిని అపార్థం చేస్తున్నారు తాత వాసంతిగా అన్నది. యథార్థం చెబుతున్నానమ్మా, అభం శుభం తెలియని దానివి. తెల్లనివన్నీ పాలు నల్లనివన్నీ నీళ్లు అని భ్రమించే వయసులో ఉన్నావు. ఇటువంటి వాళ్ల చరిత్రలు నీకు తెలియదు సన్యాసి అనగా, ఆపండి మీ అపవిత్ర ధోరణి. ఈ ప్రసన్నపాలు పరబ్రహ్మ మహర్షి అనుగ్రహపాత్రుడు, మీరనుకునే అవివేకిని కాదు. నా గురించి తెలుసుకోవాలంటే పరబ్రహ్మని అడగండి అన్నాడు కోపంతో.
ఎవరిని అడగక్కర్లేదు. సర్వము తెలిసిన నాకు ఒకరు చెప్పాల్సిన అవసరమూ లేదు. చెప్పించుకోవాలనే కోరిక లేదు. ఇది నా ఆఖరి మాటగా ఎంచి వాసంతికను మర్చిపో. అతిక్రమిస్తే నేను ఇవ్వబోయే శాపానికి గురి అవుతావు, జాగ్రత్త అని హెచ్చరించాడు. తాత అంది వాసంతిక. ఆమె స్వరము బొంగురుపోయింది. నీకు తెలియదు తల్లి, శకుంతల చరిత్ర గుర్తు చేసుకో. చక్రవర్తి దుష్యంతుడేం చేశాడు? అతగాణ్ణి చేరటానికి శకుంతల ఎన్ని ఇక్కట్లు పడింది? ప్రశ్నార్థకంగా చూశాడు. కనుక ఇదే నా శాసనం, మీరిద్దరూ వివాహమాడేటందుకు వీల్లేదు తిరిగి అన్నాడు సన్యాసి. తమ ఇద్దరి మధ్యన నిలబడి శాసించిన సన్యాసిని కళ్ళప్పగించి చూస్తున్నారు వాసంతిక ప్రసన్నపాళ్ళు. ప్రసన్నపాల్, ముందు వెళ్ళు ఇక్కడి నుంచి. మళ్ళీ ఈ ప్రాంతంలో నాకు కనిపించావా దారుణమైన శిక్షకు గురి అవుతావు, ముందు వెళ్ళు అని అరిచాడు సన్యాసి. ప్రసన్నపాళ్ళు అదోలా వాసంతికను చూసి విసురుగా కుటీరం నుంచి బయటికి నడిచాడు. వాసంతిక పొంగి పొరలే దుఃఖాన్ని అణుచుకోలేని స్థితిలో అవతలి గదిలోకి పరిగెత్తింది. తన ఆజ్ఞకు బద్దులై ప్రేమికులు విడిపోయినందుకు సంతోషించాడు. తృప్తిగా గడ్డాన్ని సవరించుకొని తనలో తాను నవ్వుకున్నాడు సన్యాసి. వాసంతిక వద్ద నుంచి బయలుదేరిన ప్రసన్నపాలు వాయు వేగాన్ని పోటీ చేస్తూ తన గుర్రాన్ని పరిగెత్తించి పరబ్రహ్మ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమం బయట గుర్రం దిగి రెండంగల్లో లోపలికి వెళ్ళి మహర్షి ఎదురుగా నిఠారుగా నిలబడ్డాడు. మొహము కోపంతో ఎరుపెక్కింది. కళ్ళు మాత్రం మహర్షి మీదనే నిలిచాయి. పరబ్రహ్మ మహర్షి అప్పటికి సమాధిని వదల్లేదు. అతని మస్తిష్కము ఆలోచనల మయమైంది. తను వాసంతికను మనసారా ప్రేమించాడు. పెళ్లాడతానని మాటిచ్చాడు. జీవిత భాగస్వామిగా జీవితాంతము కలసిమెలిసి ఉండాలని ఆశించాడు. ఈ జన్మకు పెళ్ళంటూ చేసుకుంటే వాసంతికనే చేసుకోవాలని తీర్మానించుకున్నాడు. తక్షణము తనను అభిమానించి అభివృద్ధికి తీసుకువస్తున్న పరబ్రహ్మ మహర్షి చేతనే తన గురించి ఆ సన్యాసికి చెప్పించి వాసంతికను వివాహమాడాలని తీర్మానించుకున్నాడు. అప్పటికి సన్యాసి ససేమిరా అంగీకరించకపోతే తను పురాతన కథల్ని ఆదర్శంగా తీసుకొని శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీదేవిని ఎత్తుకుపోయినట్లు ఎత్తుకుపోయి వివాహం చేసుకోవాలని తీర్మానించుకున్నాడు. ఏది ఏమైనా ప్రపంచమే మునిగిపోయే ప్రళయమే సంభవించినా తను వాసంతికని వివాహమాడటమే జరిగి తీరాలి. అనేక రీతుల ఆలోచనలు సాగించుతున్న దృష్టి మాత్రము పరబ్రహ్మ మహర్షి నుంచి మరలించడం లేదు. చాలాసేపటికి పరబ్రహ్మ మహర్షి కన్ను తెరిచి ఎదురుగా నిలబడి ఉన్న ప్రసన్నపాల్ని చూశాడు. ఆయన పెదాల మీద చిరునవ్వు చిందింది. కూర్చో ప్రసన్నపాల్ అన్నాడు.
క్షమించాలి, ఇప్పుడు నేను వచ్చింది కూర్చునేటందుకు కాదు, విషయం తేల్చుకునేందుకు వచ్చాను అన్నాడు. ఏమా విషయం అని ప్రశ్నించాడు అర్థం కానట్లు చూసి. అదే సమయంలో లోపలికు పరిగెత్తుకుంటూ వచ్చాడు మర్కటేశ్వరుడు. మహర్షి ప్రసన్నపాల దృష్టి మర్కటేశ్వరుడి మీద పడింది. అది మిత్రుడు ప్రసన్నపాల్ చెప్పలేడు. ఆవేశంలో ఇప్పుడు చెప్పినా చెప్పవచ్చును. మీ సందేశానుసారము ప్రసన్నపాల్ చెలికాడిగా ఈ అడవి ప్రాంతానికి ప్రత్యేక గూఢాచారిగా ఉంటున్నాను కనుక అతనిలోని ఆవేశానికి కారణము, అందుకు కారకులు నేను చెబుతాను అన్నాడు మర్కటేశ్వరుడు. ఎవరు చెప్పినా సరే చెప్పు మర్కటేశ్వర, నవ్వుతూ కూర్చున్న చోటు నుంచి లేచి అన్నాడు పరబ్రహ్మ మహర్షి. అక్కడికి కొంత దూరంలో ఉన్న ఆశ్రమంలో అతనికి వాసంతికకు మధ్యనున్న ప్రేమానురాగాల గురించి, ఆ ఇద్దరూ ప్రేమించుకునేందుకు వీలుపడకుండా మధ్య అడ్డుగోడగా నిలిచిన వృద్ధ సన్యాసిని గురించి విశదీకరించాడు మర్కటేశ్వరుడు. మర్కటేశ్వరుడు చెప్పింది నిజమేనా ప్రసన్నపాల్? పరబ్రహ్మ మహర్షి ప్రశ్నించాడు. అదేదో నేను తెలుసుకుంటాలే నాయనా. ఆ వాసంతిక నిన్ను, నువ్వు వాసంతికను గాఢానురాగాలతో ప్రేమించుకొని ఉంటే మీ ఇద్దరికీ వివాహం చేయించడానికి కూడా ప్రయత్నిస్తాను తిరిగి అన్నాడు. ప్రసన్నపాలు కొద్దిగా శాంతించాడు. మహర్షి, మీరన్నది నిజమే. మీ మాటను వ్యతిరేకించే తత్వం కలవాడిని కాదు. అయినా నాదొక మనవి ఆగాడు. చెప్పు నాయనా, తల పంకించాడు మహర్షి. మా ప్రేమను అపార్థం చేసుకున్న ఆ సన్యాసి నన్నొక మోసగాడుగా వాసంతికి ముందు చెప్పాడు. ఆనాటి దుష్యంతుడిలాగా నేను తన మనవరాల్ని మోసగించగలనట. మాట కొంచెం కఠినంగా పలికింది. పరబ్రహ్మ మహర్షి మామూలుగా నవ్వాడు. ప్రసన్నపాలు తల నిమిరాడు. మీ ఇద్దరికీ వివాహం చేస్తే ఆ ఆలోచన నీకుండదుగా పక్కకు చూసి అన్నాడు. అని నేను అనలేదు. ముందు నాకు వాసంతికకు వివాహం కావాలి, ఆ తర్వాత ఆ సన్యాసి క్షమాపణ కోరాలి అన్నాడు ప్రసన్నపాల్. క్షమాపణ నిన్ను కోరాలా? కాదు, మిమ్మల్ని కోరాలి. ఎందుకు? నేను మీ అండదండలతో పెరిగి పెద్దవాణ్ణయ్యానని చెప్పినా వినిపించుకోలేదు. తనే అప్పటికీ నిజాయితీ గలవాడైనట్లు మాట్లాడాడు. అతని దుర్భాషలు వింటూ సహించి ఊరుకోలేకపోయాను. ప్రసన్నపాలు కంగున అన్నాడు. పెద్దలను దూషించరాదు మిత్రమా, మర్కటేశ్వరుడు నవ్వుతూ అన్నాడు. నువ్వు నోరుమూయి మిత్రమా, వ్యంగ్యధోరణిలో మర్కటేశ్వరునికి జవాబు ఇచ్చాడు ప్రసన్నపాల్. అప్పటికప్పుడే మర్కటేశ్వరుడు చేత్తో నోటిని కప్పుకుంటూ ఆ పక్కగా 4 అడుగులు వేసి నిలబడ్డాడు. కళ్ళు మాత్రము ఆ ఇద్దరి మీదనే నిలిచాయి. నువ్వు శాంతించు ప్రసన్నపాల్, అతనెవరో తెలుసుకుని ఇప్పుడే కబురు పంపి సర్వం మాట్లాడతాను అని చెప్పాడు పరబ్రహ్మ మహర్షి. అదేదో వెంటనే అమలు జరిపి నా కోరికను మన్నించవేడుక అని 2 అంగుళలో ఆశ్రమం నుంచి వెలుపలికి వెళ్ళాడు.
ప్రసన్నపాల్ వెనకే నడిచాడు మర్కటేశ్వరుడు. అదే సమయంలో వాసంతిక తాతగారు ఎదురయ్యారు. తనకు తాను వచ్చాడా, పరబ్రహ్మ మహర్షి మంత్రశక్తితో రప్పించాడా అన్న సందేహంతో మర్కటేశ్వరుడు, ప్రసన్నపాలు ఒకరినొకరు చూసుకున్నారు. అతను స్నేహితులు ఇద్దరితోనూ మాట్లాడలేదు. కనీసం వాళ్ళ వంకనైనా చూడకుండా ఆశ్రమంలోకి ప్రవేశించి పరబ్రహ్మ మహర్షికి అభినందనలు అందజేశాడు. ఆయన చిరునవ్వుతో ప్రతి నమస్కారం చేసి, కూర్చోండి యోగానంద మహర్షి అని అక్కడ పరిచి ఉన్న చిత్రాసనం చూపించాడు. యోగానంద మహర్షి కూర్చున్నాడు. మీ తపస్సు ఎలాంటి ఆటంకము కలగకుండా సాగుతున్నదా? పరబ్రహ్మ మహర్షి ప్రశ్నించాడు. తమ దయవలన నిరాటంకంగానే సాగిపోతున్నది అన్నాడు యోగానంద మహర్షి. అప్పటికే ప్రసన్నపాలు, మర్కటేశ్వర్లు లోపలికి అడుగుపెట్టారు. ఆ ఇద్దరినీ చూశారు మహర్షులు ఇద్దరు. నాయన ప్రసన్నపాలు, వీరు నేను చెప్పిన సన్యాసి వీరే మహర్షి, పరబ్రహ్మ మహర్షి మాటలకు అడ్డు తగులుతూ అన్నాడు ప్రసన్నపాల్. అలాగా అన్నాడు పరబ్రహ్మ మహర్షి ఆశ్చర్యం కనబర్చి. ఇతను మీ అండదండలో పెరుగుతున్న యువక వీరుడా? యోగానంద ఋషి ప్రశ్నించాడు. అవును పరబ్రహ్మ మహర్షి అన్నాడు. ఈ యువక వీరుడు ముందే పరిచయమయ్యాడు అని ప్రారంభించి వాసంతికను ప్రేమించడమో తను నిరాకరించడమో మొదలుగా గల వివరం జరిగింది చెప్పినట్లు విశదపరిచాడు. యోగానంద మహర్షి, ప్రసన్నపాలు గుణవంతుడు, అందగాడు. మీ మనవరాలు వాసంతికను మనస్ఫూర్తిగా ప్రేమించిన ప్రేమమూర్తి. ఆ ఇద్దరినీ దంపతులు చేస్తే వారి జీవితాలు కళకళ్లాడుతూ సుఖవంతం కాగలవని మా నమ్మకం. ఇందు మీ అభిప్రాయం అడిగాడు. మహర్షి, సర్వము ఎరిగినవారు. మీకు నేను చెప్పే ప్రత్యేకత ఏమీ లేదు. అతనికి మా వాసంతికను ఇచ్చి వివాహం చేయటానికి నిరాకరిస్తున్నాను. పవిత్ర ప్రేమ పెద్దవాళ్ల తీర్మానంతో పనిపెట్టుకోదు. నేను వాసంతిక పవిత్రంగా ప్రేమించుకున్నాం, స్వతంత్రించి వివాహం చేసుకుంటాం గట్టిగా చెప్పాడు ప్రసన్నపాల్. మీరు రాకపోయినా దగ్గరుండి జరిపించేటందుకు పెళ్లి పెద్దగా నేనుండనే ఉన్నాను అన్నాడు మర్కటేశ్వరుడు. ప్రసన్నపాల్, ఆవేశాన్ని తగ్గించు. మహర్షులను వ్యతిరేకిస్తే ఘోరమైన శాపానికి గురి కావలసి వస్తుంది. పెద్దలను ఒప్పించడం ఎంతైనా అవసరం పరబ్రహ్మ మహర్షి అన్నాడు. మంచిగా అంగీకరించని వాళ్ళ మాటకు కట్టుబడి మా ఆశలు వమ్ము చేసుకోమంటారా? సూటిగా అడిగాడు ప్రసన్నపాల్. ప్రసన్నపాల్, నేనడిగిన వాటికి సరైన సమాధానాలివ్వు యోగానంద మహర్షి అన్నాడు. అడగండి ప్రసన్నపాల్ అన్నాడు. నువ్వు మా వాసంతికను మనస్ఫూర్తిగా ప్రేమించావా? ప్రేమించాను. వాసంతికను ప్రేమించిన వాళ్ళు చాలా సాహసాలను ఎదుర్కోవలసి వస్తుంది. అందుకు సిద్ధంగా ఉన్నాను. మా సందేశాన్ని అనుసరించి చెప్పిన పనులు ఈడేరిన తర్వాతనే వివాహం జరుగుతుంది. అంతవరకు మీ ఇద్దరూ కలుసుకోకూడదు.
అంగీకరించాను. గట్టిగా ఊపిరి పీల్చి విడిచిపెట్టాడు ప్రసన్నపాల్. పవిత్ర ప్రేమ ఎంత సాహసాన్నైనా చేయిస్తుంది. నీ ప్రయత్నాలు నిరాటంకంగా నెరవేరుగాక పరబ్రహ్మ మహర్షి దీవించాడు. యోగానంద మహర్షి కూడా దీవించాడు. తదుపరి యోగానంద మహర్షి సామాన్యుడు కాదని, ఆయన తపశ్శక్తిని అంచనా వేయకుండా ఆయన్ని నిందించడం తెలియక చేసిన అపరాధమని చెప్పి ప్రసన్నపాల్ తరపున యోగానంద ఋషిని తను క్షమాపణ కోరాడు పరబ్రహ్మ మహర్షి. ప్రసన్నపాల్ తనే తొందరపడినట్లు ఊహించాడు. తన కోసం మహా తపస్శాలి పరబ్రహ్మ మహర్షి క్షమాపణ కోరటంతో బాధపడి వెంటనే తన అవివేకాన్ని మన్నించమని యోగానంద మహర్షి పాదాలు పట్టి వేడుకున్నాడు. యోగానంద మహర్షి పవిత్రంగా ఆశీర్వదించాడు. మహర్షి, ప్రసన్నపాల్ని నా వెంట పంపండి, అతను చేయవలసిన పనులు బోధించి పంపుతాను అన్నాడు యోగానంద ఋషి. అందుకు నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. చిరంజీవి లోక కళ్యాణం కోసమే జన్మించాడు అని పరబ్రహ్మ మహర్షి అనగానే అవునవును అంటూ మర్కటేశ్వరుడు నవ్వుతూ ముందుకు వచ్చి మహర్షులిద్దరికీ నమస్కరించాడు. చిరంజీవులారా, మేము తపశ్శక్తిని గురించి చర్చించుకోవలసిన సమయం ఇది. ఈ సందర్భంలో ఇతరులు ఉండరాదు. మీరు బయట ఉండండి. నేను వెళ్ళేటప్పుడు మిమ్మల్ని వెంట తీసుకుని వెళ్తాను యోగానంద మహర్షి అన్నాడు. ప్రసన్నపాలు మర్కటేశ్వరులు తల పంకించి అక్కడి నుంచి బయటికి వెళ్ళారు. అనంతరము యోగానంద మహర్షి నవ్వుతూ, మహర్షి, ఈ అంతర్నాటకము ఎందుకు నా ద్వారా ఆడిస్తున్నారో బోధపడటం లేదు. మీ నీడన తపస్సు చేసుకునేటందుకు ఆరాటపడే శిష్యుడను నేను. మీతో సమానమైన శక్తిగా గల మహర్షిగా నన్ను ఎందుకు ఎంపిక చేశారు? ఎందుకు నా ద్వారా ఇంత కథను నడిపిస్తున్నారు అన్నాడు యోగానంద మహర్షి. కారణం లేకుండా ఏ పని జరగదు యోగానంద ఋషి. అందువలన పనులు అయ్యాక అంతా నీకే తెలుస్తుంది. వాసంతిక ఏమంటున్నది చిరునవ్వుతో అడిగాడు. ప్రసన్నపాల్ని తప్ప అన్యుల్ని పెళ్లాడనని భీష్మించుకు కూర్చున్నది యోగానందుడు అన్నాడు. నాకు తెలుసును. ఇద్దరు మాంత్రికుల మధ్యన మూర్ఛాగతమై పడి ఉన్న వాసంతికను చూశాను. క్షణాల మీద ఆమె గత చరిత్రను గ్రహించాను. ఆమె పసితనం నుంచి మాయల ఫకీరు పెంపకంలో పెరిగింది. దురాశకు తలవంచి అతను ఆమెను దూరం చేసుకున్నాడు. తర్వాత ఆమె కోసం గాలిస్తూనే రుద్రభూమిలో మూర్ఛాగతమై పడి ఉన్న వాసంతికను తిరిగి గుహకు తీసుకుపోయే ప్రయత్నంలో ఉండగా రుద్రకేశ్వరుడు కూడా తనకు ఉపయోగపడే కీలుబొమ్మలాగా ఉపయోగించుకునేటందుకు వాసంతికను తీసుకువెళ్లాలని ప్రయత్నించాడు. ఆ ఇద్దరికీ దక్కకుండా నీడగా రుద్రభూమిని ప్రవేశించి ఆమెను తీసుకువచ్చాను. ప్రసన్నపాల్కి అన్ని విధాలా తగిన భార్య అవుతుందనే తీసుకువచ్చాను ఆగాడు పరబ్రహ్మ ఋషి.
అది మీరు ఎలా ఊహించారు? యోగానందుడు అడిగాడు. ఆమెను పెంచటంలో ఫకీరు దుష్టుడైనా తన మంత్రశక్తిని ధారపోసి పెంచాడు. చక్కదనాల బొమ్మగా పెరిగింది. ముందు స్థితిని చూస్తే ఆలు మగలు అయితే ఆ ఇద్దరు జీవితాలు నిత్య కళ్యాణము పచ్చతోరణంగా కళకళ్లాడుతుంటాయనిపించింది. రహస్యంగా ఆ ఇద్దరూ పసికట్టకుండా నా మంత్రశక్తి అడ్డుపెట్టి తీసుకువచ్చాను అని సమాధానమిచ్చాడు పరబ్రహ్మ మహర్షి. ఆ ఆశయం మీకున్నప్పుడు వెంటనే ఆ ఇద్దరికి వివాహం చేయవచ్చును కదా ప్రశ్నార్థకంగా చూశాడు. నిజమే, కానీ అలా చేయటం నాకు ఇష్టం లేదు. ఆ ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకోవాలి. ఆ ఇద్దరిలో ఒకరిని విడిచి మరొకరు బతకలేరన్న విశ్వాసం కలగాలి. అది అలా ఉంచినా ఇంత అంతర్నాటకము ఆడటానికి వేరే కారణం ఉంది ఆగాడు పరబ్రహ్మ మహర్షి. ఏమిటా కారణము? యోగానంద్ ప్రశ్నించాడు. తప్పనిసరై చిరంజీవి శకటి కుమారుడని చెప్పవలసి వచ్చింది. తను మానవ దానవ కలయికతో పుట్టినవాడిననే బాధ అతన్ని విడవటం లేదు. అందువలన ఏ పని చేయటానికి ముందుకు రాలేకపోతున్నాడు. నేను అతన్ని చిరంజీవిగా వజ్రకాయుని చేసిన శ్రమ వృధా అయ్యే పరిస్థితి ఏర్పడింది. చిరంజీవి భవిష్యత్తుకి పాటుపడిన నేను అతని మీద ఆగ్రహం తెచ్చుకోలేకపోతున్నాను. ఈ సందర్భంగా అతనిలోని వీరత్వాన్ని, కర్తవ్యాన్ని మేల్కొలిపి ముందుకు నడిపించాలి. అదే వివాహమయ్యాకైతే ఆ ప్రేమికులు ప్రపంచమే తాముగా విహరిస్తారు గాని లోకం గురించి, అక్రమాల గురించి పట్టించుకోరు. ప్రసన్నపాలు పూర్తిగా ప్రపంచాన్ని మర్చిపోతాడు అని చెప్పాడు పరబ్రహ్మ మహర్షి. యోగానందు తలనూపి ఏదో ఆలోచించసాగాడు. వాసంతికను నా ఆశ్రమంలో ఉంచితే ఇంత కథ నడిపేటందుకు వీలుండదు. అందుకే నిన్ను ఆమె తాతగా, ఆమె నీ మనవరాలుగా బంధుత్వాన్ని ఏర్పరిచి ఆమెను నీ పెంపకంలో ఉంచాను. ఇప్పుడు నా ఆశయం ఈడేరేందుకు, కథను రసవత్తరంగా సాగించేటందుకు మంచి అవకాశం ఇది. ఆగి గడ్డాన్ని సవరించుకున్నాడు. ప్రసన్నపాలని చక్కగా ఉపయోగించుకొని దుష్ట సంహారం పూర్తి చేయించండి తిరిగి చెప్పాడు పరబ్రహ్మ ఋషి. మీ శిష్య పరమాణువును నాకు వేరే చెప్పాలనా? మీ సంకల్పాన్ని సక్రమంగా నెరవేర్చేటందుకు కృషి చేస్తాను నమస్కరించి అన్నాడు యోగానందుడు. పరబ్రహ్మ మహర్షి ఆనందించాడు. చిరంజీవి ప్రసన్నపాల్ని, మర్కటేశ్వరుణ్ణి ఆయనతో పంపాడు. యోగానంద ఋషి ప్రసన్నపాలు మర్కటేశ్వరులను వెంటబెట్టుకుని తిన్నగా యోగిని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ యోగిని లేదు. ఆశ్రమం అంతటా సాలెగూడు అల్లుకొని ఉంది. లోపల పూజా మందిరము బూజు పట్టి ఉంది. యోగానందు తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అతను అలా ఎందుకు ఆలోచిస్తున్నాడో అర్థం కాలేదు ప్రసన్నపాల్కి. నొసలు చిట్లించి ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు.
ఆశ్రమం చేరిన మర్కటేశ్వరునికి గతం ఒక్కసారిగా గుర్తుకు వచ్చింది. కంట తడిపెట్టి చుట్టూ ఆతృతగా పరిశీలిస్తున్నాడు. మర్కటేశ్వరుడు ఎందుకు కంటతడి పెట్టింది ప్రసన్నపాల్కి అర్థం కాలేదు. మర్కటేశ్వరుడి భుజం మీద చెయ్యి ఉంచాడు. ఏమిటి మిత్రమా, ఎందుకు కంటతడి పెట్టావు అడిగాడు. ఇది యోగిని ఆశ్రమం. ఒకనాడు అమృత కలసం నా చేతికి చిక్కింది. అది యోగినికిచ్చేశాను. ఆమె అమిత ప్రేమతో అమృతాన్ని నా చేత తాగించింది. నాకు మాట్లాడే శక్తిని ప్రసాదించిన పవిత్రురాలు నాటి నుంచి నేటి వరకు ఆశ్రమానికి తిరిగి రాలేదు. మేలు చేసిన తల్లిని కలుసుకోలేక ఆమె పట్ల అన్యాయం చేశాను. ఇప్పుడు ఆ తల్లి ఎక్కడుందో ఏమో. ఆగి కంటతడిని తుడుచుకున్నాడు మర్కటేశ్వరుడు. ప్రసన్నపాలు ఓదార్చాడు. ఈ మాత్రం దానికి కంటతడి పెట్టాలా? మనిద్దరము మిత్రులం. నువ్వు తల్లిగా స్వీకరించిన యోగిని నాకు మాతృదేవే. ఆమె ఎక్కడున్నది తెలుసుకుందాము అని ధైర్యం చెప్పాడు ప్రసన్నపాలు. ఆ తల్లి ఎక్కడుందో ఏమో ఆలోచిస్తూ కంటతుడి తుడుచుకున్నాడు మర్కటేశ్వరుడు. అది నేను చెబుతాను, తీవ్రంగా యోచించి అన్నాడు యోగానందుడు. మిత్రులిద్దరూ అతన్ని చూశారు. మీరు మొదట చేయవలసిన సాహసం అదే. యోగిని మీకేగాక అందరికీ కావలసిన తల్లి. ఆమె ఒక నీచునకి బానిసగా ఉంటే ఎవరూ సహించలేరు, యోగానంద్ అన్నాడు. బానిసగా ఉందా? అడిగాడు చిత్రంగా ప్రసన్నపాల్. అవును, తుచ్చుడైన మాయల ఫకీరు చెరలో జంగి అనే వికృత రూపంలో బానిస వృత్తి చేస్తుంది. మహాతపస్శాలి, శక్తివంతురాలు. ఆమె బానిసగా బ్రతుకుతుందా? మర్కటేశ్వరుడు అడిగాడు. తప్పదు నాయనా, ఎంతటి వారైనా కర్మఫలం అనుభవించాలి. అక్కడున్న గట్టు మీద కూర్చున్నాడు యోగానందుడు. మీరనేదేమిటి? ఎంతటి కర్మఫలం అనుభవించాల్సి వచ్చినా ఫకీరు శక్తి ముందు యోగిని అశక్తురాలా? అడిగాడు ప్రసన్నపాల్. కాకపోవచ్చును. యోగిని శక్తి సామర్థ్యాలు త్రిమూర్తులు ఆమెకు ప్రసాదించిన అక్షరమాలలో ఇమిడి ఉన్నాయి. ఫకీరు తెలివిగా ముందు అక్షరమాలను సంగ్రహించాడు. దాంతో ఆమె అతడి చెప్పు చేతులలో మసలుకోవాల్సి వచ్చింది. అది ఎప్పుడూ యోగిని నుంచి వేరు కాదే, మర్కటేశ్వరుడు అన్నాడు. నిజమే, ఎట్టి సమయంలోనూ వేరుగాకుండా ఉన్నా మలమూత్రాదులు విసర్జించే సమయాన అక్షరమాల ఆమె వద్ద ఉండరాదు. ఆ సమయమందు అక్షరమాలని పూజామందిరంలో త్రిమూర్తుల పాద సన్నిధిన ఉంచేది. కాని ఆనాడు ఏమరుపాటున తను తపస్సు చేసుకునే చిత్రాసనం మీద వదిలి వెళ్ళింది. అందుకోసము ఎంతకాలం నుంచో కాపు వేసి ప్రయత్నిస్తున్న మాయల ఫకీరు ఆ హారాన్ని సంగ్రహించాడు. ఆ మరుక్షణము యోగిని అతడికి బానిస అయింది. ఆ తల్లి రూపురేఖల్ని మార్చి జంగిగా ఉంచాడు. ఇది జరిగింది అన్నాడు యోగానంద మహర్షి. ఫకీర్ గుహకు వెళ్లే మార్గం ఏమిటి? మర్కటేశ్వరుడు అడిగాడు.
ఇక్కడికి తూర్పున వెలగలేరు నది ఉంది. నదికి ఉత్తరాన తెల్లని చలువురాతి కొండ ఉంది. కొండకు వెనక భాగాన గుహకు వెళ్లే ప్రధాన ద్వారము, అటుగుండా వెళ్ళాలి. కానీ గుహద్వారం కడకు చేరటం దుర్లభం. ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కోవాలి. అందుకు మేము సంసిద్ధమై ఉన్నాం అన్నాడు ప్రసన్నపాల్. ఉడుకు రక్తం ఉరకలు వేసి ప్రయత్నంలో తొందరపడితే మీరు కూడా అక్కడ బంధించబడతారు. శాశ్వత బందీలుగా బ్రతుకుతారు. అందుచేత ఎత్తుకు పై ఎత్తు వేయాలి. మాయలు మంత్రతంత్రాలు గల ఫకీర్ని ఎదుర్కోవటంతో నేర్పు ఉండాలి. కత్తి పట్టినా ఒకప్పుడు నిరుపయోగం అవుతుంది యోగానంద్ అన్నాడు. మీరు అక్కడికి చేరితే మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఏంటవి? ప్రత్యక్షంగా చూస్తారు చిన్నగా నవ్వి అన్నాడు యోగానందుడు. పోనీ ఫకీర్ని చంపిపారేస్తే? మర్కటేశ్వరుడు అడిగాడు. అది అంత సులభం కాదు. అతని ప్రాణాలు అందరికీ తెలిసేటట్లు అందుబాటున ఉండవు. ప్రాణరహస్యం తెలుసుకుంటే గాని ప్రాణం తీయటానికి ప్రయత్నించరాదు. అది సరే కాని మహర్షి, మీ దగ్గర ఎంతో మంత్రశక్తి ఉంది కదా, కదంతా తెలిసి మీరే వెళ్ళి ఆమెని రక్షించి తీసుకొచ్చేటందుకు ఎందుకు ప్రయత్నించకూడదు? మర్కటేశ్వరుడు అడిగాడు. అంతటి సందేహం నీకు కలగటం సహజమే నాయనా. కాని మహర్షుల వద్దనున్న పవిత్రమైన మంత్రశక్తిని దుష్టశక్తుల ఆరాధకుల మీద వినియోగించడం గాని అటువంటి అపవిత్ర ప్రదేశాలకి వెళ్ళటం గాని చేయరాదు చెప్పాడు యోగానందుడు. ప్రసన్నపాలు తలూపాడు. మిత్రమా, అయితే ఆలస్యం దేనికి, బయలుదేరిపోదామా? మర్కటేశ్వరుడు అడిగాడు. మాకు సెలవిప్పిస్తారా? ప్రసన్నపాలు అడిగాడు. మీకు జయం కలుగుతుందని ఆశీర్వదిస్తున్నాను. వెళ్ళిరండి. చిరంజీవులారా, ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి. ఏమిటి? మర్కటేశ్వరుడు అడిగాడు. ఫకీరు పట్ల శక్తి కన్నా యుక్తి మికుటంగా పనిచేస్తుంది యోగానంద్ అనగానే ప్రసన్నపాలు మర్కటేశ్వర్లు తలూపి యోగానందుడి ఆశీస్సులు అందుకొని తమ గుర్రాల మీద బయలుదేరి వెళ్లారు. ఆ ఇద్దరూ కంటికి దూరమయ్యే వరకు అటే చూస్తూ నిలబడ్డాడు యోగానంద్. కార్యదీక్షాపరులై వెళుతున్న ప్రసన్నపాలు మర్కటేశ్వరులు గుర్రాలు చాలా దూరం వెళ్ళాక ఒక చెట్టు కింద ఆగాయి. గుర్రాల మీదున్న ఆ ఇద్దరి దృష్టి చెట్టుకు ఉన్న కళ్ళ మీద, అటూ ఇటూ వేలాడుతున్న చేతుల మీద నిలిచింది. అర్థం కానట్లు ఒకరినొకరు చూసుకున్నారు. అంతలో, బాబూ రక్షించండి, రక్షించండి, మీ మేలు మరువను. ఈ మాత్రం సహాయపడితే జీవితాంతము మీకు రుణపడి ఉంటాను, కనికరించండి అన్న మాటలు వినిపించాయి. తమను వేడుకునేది చెట్టులో ఉన్న వ్యక్తేనని తేలిగ్గా తెలుసుకున్నారు. గుర్రాలు దిగి చెట్టువైపు 4 అడుగులు వేసి ఆగారు. ముందున్న ప్రసన్నపాలు మరో 2 అడుగులు వేయబోతే మర్కటేశ్వరుడు అతగాని చేతిని బట్టి వెనక్కి లాగాడు. ప్రసన్నపాలు ప్రశ్నార్థకంగా చూశాడు.
దూరం ఆలోచించకుండా మనం దగ్గరికి వెళితే అతగాడు బంధించినా బంధించవచ్చు. అతడు మనిషో దెయ్యమో ఏ మంత్రవాది అయినా వచ్చిన వాళ్లను బంధించి తన వద్దకు పంపే నిమిత్తం ఏర్పరిచిన మరే శక్తిగా అయి ఉంటే మనం ఇరుకున పడగలం. అందుచేత దూరంగా ఉండి విషయం తెలుసుకుంటే మంచిది అన్నాడు మర్కటేశ్వరుడు. ప్రసన్నపాలు అనుమానంతో పక్కనున్న మర్కటేశ్వరుణ్ణి, చెట్టులో ఉన్న అతన్ని మార్చి మార్చి చూశాడు. భయపడకండి, మీరు ఊహించినట్లు నేను ఎవరి చేతనూ ఏర్పరచబడిన శక్తిని కాదు. దైవం నన్ను నిర్దాక్షిణ్యంగా ఇక్కడ బంధించి వేసింది. నన్ను ఇంద్రదూత అంటారు. నేను దేవలోకానికి సంబంధించిన వాణ్ణి అని చెప్పాడు. నిన్ను ఇక్కడ బంధించింది ఎవరు? బంధించిన కారణం ఏమిటి? మర్కటేశ్వరుడు అడిగాడు. బంధించింది ఇంద్రుడు. బంధించిన కారణం అంటూ చెప్పవలసి వస్తే నా కథ చాలా ఉంది అని మొదలుపెట్టి అప్పటి వరకు జరిగిన తన ఆత్మకథను విశదీకరించాడు ఇంద్రదూత. ప్రసన్నపాలు మర్కటేశ్వరులు ఒకరినొకరు చూసుకున్నారు. గట్టిగా ఊపిరి పీల్చుకుని క్షణంసేపు ఆలోచించారు. ఇంద్రదూత, నీ సోదరి చందన ఇప్పుడు అంధురాలు కాదు. ఆమెకు కళ్ళు వచ్చేశాయి. మా వద్దనే సుఖంగా ఉంది అన్నాడు మర్కటేశ్వరుడు. నిజమా? పొంగిపొర్లే ఆనందంతో తృప్తిగా అన్నాడు. చాలు, చల్లని వార్త విన్నాను. నేను పరితపించేది అంధురాలైన నా సోదరి చందన గురించే. నా చెల్లెలికి దృష్టి ఎలాగూ వచ్చింది? తెలుసుకోవాలన్న ఉత్సాహంతో తిరిగి ప్రశ్నించాడు ఇంద్రదూత. పరబ్రహ్మ మహర్షి అనుగ్రహంతో మా స్నేహితుడు ప్రసన్నలాల్ కృషితో దృష్టి వచ్చింది మర్కటేశ్వరుడు చెప్పాడు. మీరు చేసిన సహాయానికి కృతజ్ఞుణ్ణి. నాకు నా చెల్లెల్ని చూడాలనిపిస్తున్నది. నా బ్రతుకు ఇక్కడనే ఈ చెట్టులోనే ఉండిపోయినా బాధపడను. అనుగ్రహించిన వీరులు, ఒక్కసారి నా చెల్లెల్ని తీసుకువచ్చి చూపించండి. బంధించబడి ఉన్నాను, కానీ లేకుంటే మిమ్మల్ని భుజాల మీద ఎక్కించుకొని దేశ దేశాలా ఊరేగించేవాణ్ణి అని నిరుత్సాహపడ్డాడు. అమృత కలశం 32వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.